Hi అండి, నా పేరు Sujatha. Welcome to my channel Trendy Sujatha Arts. ఈరోజు మెంతి ముక్కల పులుసు ఎలా చేయాలో అని చూపిస్తున్నాను. నేను చేసిన ఈ మెంతి ముక్కల పులుసు ఆరుగురికి సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని 2 లీటర్స్ కుక్కర్ పెట్టుకోవాలండి. దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం కాగిన తర్వాత 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ఆవాలు వేసి మరి కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయాలి. 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, అర స్పూన్ ఇంగువ వేసి కలుపుకోవాలి. పులుసులోకి ముక్కలు వేయడం కోసం నేను 2 ములక్కాడలు, 3 టమాటాలు, 1 క్యారెట్టు, 3 బెండకాయలు, చిన్న ఆనపకాయ ముక్క చిన్న ముక్కలుగా చేసి తరిగి పెట్టుకుని దాంట్లో వేసాను. ముందుగా ములక్కాడలు, బెండకాయ, తర్వాత క్యారెట్టు, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేయాలి. 2 స్పూన్ల ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి కలపాలి. 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. 5 నిమిషాల తర్వాత ముక్కలు మెత్తబడతాయి. వాటిలోని 3 గ్లాసుల నీళ్ళని వేయాలి. వేసి మళ్ళీ మూత పెట్టాలి. 40 గ్రాముల చింతపండు తీసుకొని నీళ్లు వేసి చికటి చింతపండు మగ్గు తయారు చేసుకోవాలి. మూత తీసి పులుసులో వేసుకోవాలి. పులుసుని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పులుసు మరిగిన తర్వాత ఒక బౌల్లోకి 2 స్పూన్స్ బియ్యపిండిని తీసుకోవాలి. అర గ్లాసు నీళ్లు పోసి ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలపాలి. ఈ మిశ్రమం పలచగా ఉండాలి, ఎందుకంటే పులుసులో కలవడం కోసం. మిశ్రమాన్ని మరుగుతున్న పులుసులో వేసి కలపాలి. 100 గ్రాముల బెల్లం తీసుకొని ముక్కలుగా చేసి ఈ పులుసులో వేయాలి. పులుసు 2 పొంగులు వచ్చే వరకు 5 నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆపుకొని దించుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 3 స్పూన్ల నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేయాలి. పావు స్పూన్ ఇంగువ పొడి, చిటికెడు పసుపు, 1.5 టీ స్పూను ఎండు కారపొడి, అర స్పూన్ వేయించిన మెంతుల పొడి వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆపకుండా కుక్కర్లో ఉన్న పులుసును వెంటనే దీంట్లో వేయాలి.
పాటు పులుసుని మరగనివ్వాలి. ఈ టైంలోనే ఉప్పు, పులుపు, కారం ఏమైనా కావాలంటే కలుపుకోవచ్చు. స్టవ్ ఆపి మూత పెట్టి 10 నిమిషాలు ఉంచాలి. అప్పుడు ఈ మెంతి వాసన పులుసు బాగా పట్టి బాగుంటుంది. మెంతి ముక్కల పులుసు అన్నంలోకి బాగుంటుంది, మిల్లెట్స్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్.